ఈరోజు కథ నవ్వితే నవరత్నాలు. అనగనగా ఒక ఊరిలో ఒక అవ్వ ఉండేది. ఆ అవ్వకు ఇద్దరు మనవరాళ్ళు. ఒకరు కూతురు బిడ్డ, మరొకరు కొడుకు బిడ్డ. కూతురు బిడ్డ పేరు చండి, కొడుకు బిడ్డ పేరు గౌరీ. గౌరీ చాలా అందంగా ఉండేది. కానీ అవ్వ ప్రాణమంతా చండీ మీదే ఉండేది. గౌరీ అంటేనే గిట్టేది కాదు. పాచి పని దగ్గర నుంచి ఇంటి పనులన్నీ గౌరీ చేత చేయించేది. ఒకరోజు గౌరీ నీళ్ల కోసం బావికెళ్ళింది. అక్కడికి ఒక దేవకన్య అవ్వ రూపంలో వచ్చి, అమ్మా అమ్మా చాలా దాహంగా ఉంది, కాసిన్ని నీళ్లు పోయమ్మా అని అడిగింది. గౌరీ అలాగే పోస్తాను ఉండు అవ్వా అని బిందె తీసుకెళ్ళి ఆ అవ్వకు నీళ్లు పోసింది. అవ్వ చాలా సంతోషించి, అమ్మా నువ్వు చాలా మంచి పిల్లవి, నీకు ఒక వరం ఇస్తాను. నువ్వు మాట్లాడినప్పుడల్లా మాటకు ఒక మాణిక్యం రాలుతుంది. ఇక నువ్వు నవ్వావా నవరత్నాలు రాల్తాయి అని దీవించింది. గౌరీ ఇంటికి చేరేసరికి రోజు కంటే ఆలస్యమైంది. అవ్వ గౌరిని తిట్టి ఆలస్యానికి కారణమేంటి అని అడిగింది. అవ్వా అవ్వా నాకు బావి దగ్గర ఒక ముసలమ్మ కనపడి మంచినీళ్ళు పోయమంది. ఆమెకి పోసి వచ్చేసరికి కొంచెం ఆలస్యమైంది. గౌరీ ఈ మాటలు అనటం, ఆమె నోట్లో నుంచి మాణిక్యాలు టపటపా రాలటం ఒకేసారి జరిగాయి. అవ్వకు ఆశ్చర్యం వేసి, ఇదేంటి తల్లి మాణిక్యాలు పడుతున్నాయి నీ నోటి నుంచి, ఇది నిజమా కలా అని అడిగింది. అవ్వ గౌరిని తల్లి అని ముద్దుగా పిలవటం ఇదే మొదటిసారి. గౌరీ బావి దగ్గర జరిగిందంతా అవ్వతో చెప్పింది. అరే విచిత్రంగా ఉందే, అయితే మన చండిని కూడా నీళ్ళకు పంపాలి అని అవ్వ చండిని పిలిచి జరిగిందంతా చెప్పి నీళ్ళకు పొమ్మని చెప్పింది. చండి బిందె చెంబు తీసుకుని వయ్యారంగా బావి దగ్గరకు వెళ్ళింది. మళ్ళీ దేవకన్య అవ్వ రూపంలో వచ్చి చండిని దాహానికి నీళ్ళడిగింది. చండీ కోపంతో, పో పో దరిద్రపు మొహందానా, నేనిక్కడికి నీకు నీళ్లు ఊరికే పోయటానికి రాలేదు. మా గౌరికి ఇచ్చినట్లుగా నాకు ఒక వరం ఇస్తే నీకు నీళ్లు పోస్తాను అంది. అలాగేనమ్మా, ఆ వరం నీకు ఇస్తాను, నాకు నీళ్లు పొయ్యి అంది ముసలమ్మ. చండీ నీళ్లు తెచ్చి అవ్వ దోసిట్లో పోసింది. చండీకి నీళ్లు పోయటం చేతకాలేదు. ముసలమ్మ ముఖము బట్టలు అన్నీ తడిపేసింది. ముసలమ్మకి కోపం వచ్చి, ఓ చండీ, నువ్వు మాట్లాడినప్పుడల్లా నీ నోట్లో నుంచి కప్పలు పడతాయి. ఇక నువ్వు నవ్వావా తేళ్లు మండ్రకప్పలు పాములు పడతాయి అని మాయమైంది. ఏడుపు మొహంతో ఇంటికి తిరిగొచ్చింది చండి. అవ్వ సంతోషంతో ఎన్నో ప్రశ్నలడిగింది. కానీ ఒక్కదానికి చండీ జవాబు చెప్పలేదు. అవ్వకు కోపం వచ్చి, దున్నపోతా, ఎన్ని పిలిచినా మాట్లాడవు, నీ నోటి రత్నాలు రాల్తాయనా అని రెండు దెబ్బలేసింది. చండికి కోపం వచ్చింది. బావికి పంపిందే కాకుండా నన్నే కొడతావా అని అంది. ఈ మాట అనటం, నోట్లో నుంచి కప్పలు పడటం ఒకేసారి జరిగాయి. ఇదేమిటి అంది అవ్వ. ఇదే ఆ ముసలిది నాకు ఇచ్చిన వరం అంది చండి. నోటి నుంచి కప్పలు మళ్ళీ పడ్డాయి. అవ్వకు దిగులు పట్టుకుంది, చండీని ఏం చేద్దామా అని. ఇలా ఉండగా ఒక రోజున ఆ దేశపు రాజకుమారుడు అవ్వ ఇంటి ముందుగా గుర్రం మీద పోతూ పెరట్లో అంట్లు తోముతున్న గౌరిని చూశాడు.
ఆ పిల్లని చూడగానే అతనికి ఆమెను పెళ్లి చేసుకోవాలని అనిపించింది. అతను సరాసరి ఇంటికి వచ్చి మంత్రిని పిలిచి, ఫలానా ఊర్లో ఫలానా ఇంట్లో ఒక చక్కటి పిల్ల ఉంటుంది. మీరు పల్లకి, నగలు, మంచి బట్టలు తీసుకుపోయి ఆ పిల్లని తీసుకొచ్చి నాకు పెళ్లి చేయండి అన్నాడు. మంత్రి మంచి నగలు, బట్టలు, పల్లకి తీసుకుని ఆ ఊరు పోయి అవ్వతో రాజుగారి పెళ్లి సంగతి చెప్పి పిల్లని పంపమని అడిగాడు. అవ్వకు భలే సంతోషం వేసింది. కానీ అవ్వకు ఒక దురాలోచన పుట్టింది. గౌరికి బదులు చండిని పంపితే తన పీడ వదులుతుంది అనుకుంది. అలా అనుకుని రాజుగారు పంపిన బట్టలు చండికి కట్టి, నగలు పెట్టి, ముసుగు వేసి చండిని పల్లకి ఎక్కించింది. చండీ చెవిలో, జాగ్రత్త, పెళ్లి అయ్యేదాకా మాట్లాడకు, ముసుగు కూడా తీయకు అని రహస్యంగా చెప్పింది. మంత్రి చండిని పల్లకిలో ఎక్కించుకుని రాజుగారి దగ్గరికి తీసుకొచ్చాడు. పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి. చండీ పెళ్లి రోజు వరకు మాట్లాడకుండా ముసుగు తీయకుండానే గడిపింది. కానీ పెళ్లిపీటల మీద కూర్చున్న తర్వాత ఆమెకు మాట్లాడక తప్పలేదు. పురోహితుడు ఏవో మంత్రాలు అనమన్నాడు. చండీ మరిచిపోయి మంత్రాలు అంది. అలా అనటం, కప్పలు నోట్లో నుంచి పడటం ఒక్కసారిగా జరిగాయి. చండీకి ఇది చూసేసరికి నవ్వొచ్చింది. చండీ అలా నవ్వేసరికి నోట్లో నుంచి తేళ్లు, పాములు, మండ్రకప్పలు కుప్పలు కుప్పలుగా పడ్డాయి. పురోహితుడు, పెళ్లి పెద్దలు అంతా పారిపోయారు. రాజకుమారుడికి కోపం వచ్చింది. పెళ్లిపీటల మీద నుంచి లేచి సరాసరి చండీ అవ్వ దగ్గరికి పోయాడు. అవ్వ అప్పుడు వంటింట్లో బూరెల బుట్ట దగ్గర కూర్చుని మెక్కుతూ ఉంది. అక్కడే గౌరీ వంట పనులు చేస్తూ ఉంది. రాజకుమారుడు గౌరిని చూడగానే ఆశ్చర్యపోయి, నువ్విక్కడికి ఎట్లా వచ్చావు అని అడిగాడు. నేను కూడా అవ్వకు ఒక మనవరాల్ని అంది గౌరీ వినయంగా. గౌరీ ఈ మాటలు అనడం నోటి వెంట రత్నాలు రాలాయి. అప్పుడు రాజు కొడుక్కి అవ్వ చేసిన మోసం తెలిసింది. కోపంతో మంత్రిని పిలిచి, ఈ అవ్వను ఆమె మనవరాల్ని తీసుకెళ్లి గుండు గొరిగించి గాడిదనెక్కించి ఊరు చుట్టూ మూడుసార్లు తిప్పి ఊరు బయటకు వెళ్ళగొట్టండి అని ఆజ్ఞాపించాడు. ఈ ఆజ్ఞ వినేసరికి గౌరికి ఏడుపులో కూడా నవ్వొచ్చింది. గౌరీ నవ్వడం, నవరత్నాలు రాలడం ఒకేసారి జరిగాయి. గౌరీ అవ్వను చండిని వదిలిపెట్టమని రాజుని బ్రతిమలాడింది. రాజకుమారుడు గౌరీ కోసం వాళ్ళని వదిలిపెట్టాడు. ఆ తర్వాత ఆకాశమంత పందిరి, భూదేవంత అరుగు వేసి అంగరంగ వైభవంగా గౌరిని పెళ్లి చేసుకున్నాడు. గౌరీ, రాజకుమారుడు నూరేళ్లు బ్రతికి హాయిగా రాజ్యమేలారు.